మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. మరో పోయంతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. కవిత శీర్షిక చిత్రకారుడు. నా బొమ్మలు ఏమైపోయాయో, ఎక్కడెక్కడ ఎన్ని బొమ్మలు ఎందరి గుండె గోడల మీద మిగిలిపోయాయో, కాలంతో పాటే రాలిపోయాయో. అక్షరాల్ని బొమ్మలు చేసిన కాలం నుండి నా బొమ్మలు అక్షరాల్లో మాత్రమే అగుపిస్తున్నాయి. పదచిత్రాలే ఇప్పుడు నా ఆపద చిత్రాలై నా కళను కాపాడుతున్నాయి. 9వ తరగతిలో భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాదులు మీసాలు మెలేస్తూ మా ఇంటి గోడ మీద నా కుంచె చిత్రాలై నిలిచిన జ్ఞాపకం. ఊరి బయట బండ మీద స్వాతంత్ర్య సమరవీరులను చిత్రించుకుని మురిసిన కాలం. యూనివర్సిటీ హాస్టల్ గదుల గోడల నిండా నా స్నేహితులు అతికించుకున్న నా రంగుల చిత్రాల దర్పం ఇప్పుడెక్కడ ఒలికిన రంగు చిత్రాలయ్యాయో. ప్రేమగా చిత్రించుకున్న పెన్సిల్ బొమ్మల్ని ఏ కాలం ఎట్లా చెరిపేసిందో. నాలోని చిత్రకారుడింకా బతికే ఉన్నాడు. పదచిత్రాల కుడ్యాల మీద బతుకు రంగుల్ని చిత్రిస్తూ నన్ను కవిగా నిత్యం పలకరిస్తూనే ఉన్నాడు. నాలోని చిత్రకారుణ్ణి తలుచుకుంటూ మరి ఒక కవిగా నేను స్పందించిన తీరు ఇది. మరి ఈ కవిత కూడా మీకు నచ్చిందనుకుంటాను. నచ్చితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Love you all. I want your support. Please support me. Love you all. Me Chittaluri.